నిజం నా నైజం ab news TV. పసిపిల్లలపై పంజా విసురుతున్న కీచకులు. మహబూబాబాద్ లో మరో కీచక టీచర్. కళ్ళు కనపడవు అంటూ మరో పసిపిల్లలపై చేతులు వేస్తూ కామ కోరికల కామాంధుడు. అసభ్య పదజాలంతో ఆ విద్యార్థినీలను పిలుస్తూ అతని కోరిక అతని చేష్టలు ఒక్కొక్కరు చెబుతుంటే ఆగని కంటతడి. పసితనంలోనే గుండెల్ని పిండేసిన మాటలు. మా పిల్లలు ఎక్కడ చదవాలి అని ఆ తల్లిదండ్రుల ఆవేదన. అసలు ఆడపిల్లలకు రక్షణే లేదా? జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా అధికారులు ఇలాంటి కీచక టీచర్లను తక్షణమే తొలగించకపోతే పిల్లలకు భవిష్యత్తు లేకుండా చేసిన వారు అవుతారని విన్నవించుకుంటూ మహబూబాబాద్ కంకర బోర్డు ప్రభుత్వ పాఠశాలలో తల్లిదండ్రులు ఫిర్యాదు మేరకు బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు ఇందు భారతి మరియు బృందం సుమారు ఐదు గంటల పాటు ధర్నా నిర్వహించారు. ఆఖరికి టౌన్ సీఐ కట్లా మహేందర్ రెడ్డి గారి రాకతో నిందితుడిపై ఫోక్సో కేసు నమోదు చేయడంతో తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు.
కీచక టీచర్ని తప్పుడు ఉద్దేశంతో చేయడం, మీ తల్లిదండ్రులు మీ తండ్రి అయితే ముట్టుకుంటే మీరు బయట చెప్తారా అనే క్వశ్చన్ మీరు చేయొచ్చా? చేయొచ్చా? మీరు ఆ క్వశ్చన్ చేయొచ్చా?
ఆహా
మీ తండ్రి మిమ్మల్ని ముట్టుకుంటే మీరు అట్లనే బయట చెప్తారని మీరు క్వశ్చన్ చేయొచ్చా?
సార్, నేను నేను
నేను అడిగిన దానికి సమానం చెప్పండి. చేయొచ్చా చేయరాదా?
సార్ నేను నేను చెప్పేది చెప్పండి మీరు ఇప్పుడు.
చెప్పండి.
సార్ నేను చెప్పే విషయం చెప్పనియండి పూర్తిగా, నేను చెప్తున్నా కదా
చెప్పండి. లేదు, ఇది కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏదన్నా వీళ్ళకి స్పీచ్ తర్వాత ఇద్దండి. స్పీచ్ మీరు పిల్లలకి ఇచ్చినట్టు తల్లిదండ్రులకు ఇచ్చినట్టు నాకు వేయడం కుదరదు.
సార్. ఇప్పుడు జరిగిన తర్వాత సార్ సార్ సార్ని పిలిచిన నేను సార్ని పిలిచిన మాట్లాడిన మాట్లాడి నిన్న మాట్లాడిన నిన్న స్టాఫ్ అందరం కూర్చొని సార్ని మాట్లాడిన.
ఏమని మాట్లాడిండ్రు?
సార్ అట్లా జరగకుండా అట్లా జరిగింది తప్పు సార్, మీరు పిల్లలకు క్షమాపణ చెప్పండి
కరెక్టేనా మీరు అది చేయడం? మీరు హెడ్ ఆఫీస్ ఎందుకు కంప్లైంట్ చేయలేదు?
సార్.
అని చెప్పి ఎందుకు వెళ్ళి బయట ఎందుకు పంపించారు?
సార్ నేను పంపలేదు మేడం, నేను పంపలేదు.
పిలిపియండి, పిలిపియండి,
పిలిపి వస్తారు.
పిలిపియండి.
ఒక్క ఒక్క నిమిషం నేను చెప్తా వినండి. ఇప్పుడు టీచరు మొన్న ప్రమోషన్ లో వచ్చారండి, ఒక్క రెండు నెలలే అయింది ఆయన వచ్చిన.
అంటే ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తూ మీరు స్కూల్ రన్ చేస్తున్నారా?
ఆయన సార్ ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి సార్.
స్కూల్ ఇట్లా రన్ చేస్తున్నారా మీరు?
నేను నేను
నీ బిడ్డను ఎవరన్నా అట్లా ముట్టుకుంటే నువ్వు ఊరుకుంటావా?
నేను ఊరుకోను ఊరుకో
ఆ మరి ఎట్లా మాట్లాడిండ్రు మీరు? మీరు ఎట్లా మాట్లాడిండ్రు?
ఊరుకో
ఇవాళ ఇక్కడ కంకరబోర్డు గవర్నమెంట్ స్కూలా ఇది ఏంది?
గవర్నమెంట్ స్కూలే సార్.
ఇక్కడ పూర్తి బాధ్యత మీ మీద వదిలిపెట్టిపోతారు. మీరు ఇట్లా పెద్ద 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 పొజిషన్లో ఉన్నారని చెప్పేసి పిల్లల్ని బెదిరిస్తూ మీరు చెప్పొద్దు మీ తండ్రి అయితే ఎవ్వరు ఎవరైనా సరే, నేను మీరే కాదు మీరే కాదు మీరు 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 తండ్రి పొజిషన్లో ఉన్నారు కదా, వినండి వినండి, మీరు మీ తండ్రి పొజిషన్లో ఉన్నారు కదా, నీ బిడ్డ మీద నువ్వు అట్లా చేయొస్తావా?
సార్ నేను సార్ నేను నేను సార్ నేను ఊరుకోను సార్,
వేస్తావా? నువ్వేస్తావా నీ బిడ్డ మీద వేస్తావా?
ఊరుకోను, వేయను కూడా వేయను.
మరి నువ్వు ఎట్లా బెదిరించినావు పిల్లల్ని? ఎట్లా బెదిరించినావు?
బెదిరియలేదు సార్, నేను బెదిరియలేదు సార్, చెప్పిన విషయం తెలియజేస్తున్నా, అర్థం చేసుకోండి.
అరే తప్పు సార్, మీరు అది మాట్లాడు తప్పు.
సార్ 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 ఒక్క
మీరు కూడా తక్షణమే రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. మీరు ఎమ్మటే రిజైన్ చేసి వెళ్ళిపోండి, మీకు ఈ బాధ్యత అవసరం లేదు.
సార్
మీరు కరెక్ట్ కాదు ఈ పొజిషన్ కి, వెళ్ళిపోండి. నేను చెప్తా ఉన్నా కదా, మీరు వెళ్ళిపోండి.
అట్లా కాదు సార్, నేను చెప్పిన విషయాన్ని
ఫస్ట్ ఆయన పిలవండి. పొద్దున స్కూల్కి వచ్చిండు, వచ్చి ఎట్లా వెనక వేయండు.
రాలేదండి, స్కూల్కి రాలేదు.
రాలేదండి, రాలేదండి మేడం, నేను నేను చూసిన మేడం.
సరే సార్, మీరు లేట్గా వచ్చారు కావచ్చు, ఆయన మీరు రాకముందు వెళ్ళిపోయింది కావచ్చు, వదిలేయండి. ప్రస్తుతానికి ఆ లెక్చరర్ని పిలిపియండి.
హలో సార్, పేరెంట్స్ అందరూ వచ్చారు, రండి స్కూల్కి మీరు. సార్ రావాలి సార్, వాళ్ళందరూ గొడవ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, మీరు రండి. మీరు వచ్చినాక వాళ్ళు చెప్తారండి. మీరు ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నారండి సార్, మీరు రావాలి సార్. వాళ్ళు ఆ సార్ వచ్చి సార్ ఆ సార్ వచ్చి రెండు నెలలే అయింది
మీరు సార్, మీరు కూడా పిల్లలకు తల్లులు, మీ పిల్లల పెళ్లిళ్ళు కూడా అయిపోయి ఉంటాయి.
ఆయన
ఈ సార్ అట్లా మాట్లాడడం కరెక్టేనా అండి?
జరగకుండా
మీ తండ్రి మీరే చేస్తే చెప్పడం కరెక్టేనా అని అంటాడు ఆయన. అదే ప్రిన్సిపల్ గా మీరు ఉన్నారు ఇక్కడ, మీ బాధ్యత ఏది ఇక్కడ సార్?
మేము చెప్పి బాధ్యత చెప్పినా సార్, చెప్పినా సార్, ఆయన చెప్పినా సార్, ఆయన చెప్పినా
మీ బాధ్యత ఏది సార్ ఇక్కడ? మీ బాధ్యత ఎక్కడ కనపడ్డది? ఎక్కడ చెప్పిండ్రు? అది కరెక్టేనా చెప్పడం? చెప్పడం కరెక్టేనా?
నేను సార్ నేను నేను
చెప్పడం కరెక్టేనా? ఎందుకు సస్పెండ్ చేయలేదు ఆయన? మీరు ఎందుకు సపోర్ట్ చేస్తా ఉన్నారు?
నాకు నేను సస్పెండ్ చేసే నాకు సస్పెండ్ చేసే అధికారం ఉండదు సార్కు.
మీరు ఎందుకు సపోర్ట్ చేస్తా ఉన్నారు? కంప్లైంట్ చేయండి, డిఓ గారు కంప్లైంట్ చేయండి, కలెక్టర్ గారు కంప్లైంట్ చేయండి, కింద తప్పు చేస్తానని.
అదే అదే
మాలాంటి మీడియా వాళ్ళని పిలవండి, పిలిచి పెట్టి చెప్పండి. ఎందుకు చెప్పలేదు ఇప్పటి వరకు? ఎందుకు గోప్యంగా ఎందుకు ఉంచింది?
నేను గోప్యంగా ఏం ఉంచలేదు సార్, నిన్ననే జరిగింది సార్.
దాస్తున్నారా? దాస్తున్నారా ఆయన మీరు? నిన్న కాదు సార్, పిల్లలు ఎప్పటి నుంచో కంప్లైంట్ చేస్తా ఉన్నారు. నిన్నంటే ఇష్యూ మీకు నిన్న తెలిసింది.
నాకు నాకు నిన్ననే నిన్ననే మొన్ననే చెప్పాను
పిలిపిరా పిల్లలు? పిలిపిరా పిల్లలు?
చెప్పలేదండి మాకు సార్, మాకు
పిలిపిరా? మీరు అన్నమాట కూడా పిల్లలతో అనిపించనా?
చెప్పలేదండి.
అనిపించనా? పిల్లలతో అనిపించనా?
ఏంటండి
పిల్లల మీద చేయడం, బెదిరించి చెప్తే మళ్ళీ మీ సంగతి చెప్తా అని చెప్పడం, ఇది ఒక లెక్చరర్ స్థానంలో ఉన్నాయి.
ఎప్పుడు చెప్తాం సార్? వస్తారు వస్తారు, ఒక రెండు నిమిషాలు మాట్లాడండి, ఒక రెండు.
ఓకే, మీరు మా చూడండి, పాపని గిచ్చే విధానం ఇది. ఏ ఎవరమ్మా ఇక్కడ గిచ్చింది నిన్ను? ఏ సారు? రవి సార్. ఏం చెప్తాడు మీకు ఆయన? సోషల్ చెప్తాడా? ఓకే, చూడండి బ్రదర్, ఇది ఇది సమస్య ఇక్కడ ఈ స్కూల్లో. మరి ప్రిన్సిపల్కి చెప్తేనో ప్రిన్సిపల్ వ్యవస్థ అట్లున్నది. మరి మేడంలు ఉన్నారు, ఇచ్చినా కూడా వాళ్ళనే తిరిగి దబాయించే ప్రయత్నం చేస్తా ఉన్నారంట. ఏమనంటే నేను గుడ్డోని, మరి గుడ్డోని అయితే నువ్వు చదువు ఎట్లా చెప్తానో, మరి పిల్లల్ని ఎడబడతాడు ఎట్లా ముట్టుకుంటానో, మరి ఇంత దరిద్రమైన సంఘటన మరి ఇక్కడ జరుగుతున్న విషయం అయితే మనకు తెలియదు. ఒకసారి అయితే చూడండి, ఎందుకంటే పొజిషన్ అనేది ఎవరికి రాకూడదు.
అమ్మాయిని అడుగు.
చూడండి పాప ఇప్పుడు ఈమె చెప్తుంది. చెప్పు నాన్న, ఏం జరుగుతుంది స్కూల్లో చెప్పు నాన్న.
ఆయన వచ్చి మొత్తం అందరినీ బ్యాడ్ టచ్ చేస్తాను, అన్ని మొత్తం గలీజ్ గలీజ్ గా ముట్టుకుంటాను, ఏడబడితే ఆడ ముట్టుకుంటాను. మొత్తం కళ్ళు లేదని అనుకుంటాను ఏమో కానీ ఆయన కళ్ళు మొత్తం కనిపిస్తాను కానీ కళ్ళు లేనట్టు యాక్టింగ్ చేస్తాను. సగం సగం కనిపిస్తాను కానీ మొత్తం ఏడబడితే ఆడ గుచ్చడం, లోపల ఏదేదో చేస్తాను, నెంబర్లు అడుగుతాడు,
ఫోన్ నెంబర్లు అడుగుతానట.
ఫోన్ నెంబర్లు అడుగుతున్నాడమ్మా.
ఫోన్ నెంబర్లు అడుగుతాను. మొత్తం మొత్తం అసలు ఎట్లెట్లనో చేస్తాను. సార్ స్కూల్ నుంచి సార్ని వేరే స్కూల్ కి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటాను.
నువ్వు ట్రాన్స్ఫర్ చేసిన అట్లా అంటున్నా, అసలు చదువు వ్యవస్థలో సస్పెండ్ చేయాలా?
ఏ స్కూల్ పోనాడు
ఆ సార్ కనుక తీసుకొస్తే కలెక్టర్ కాడికి పోవాల్సి వస్తుంది.
మొత్తం అందరినీ గిచ్చితే మొత్తం కమిలిపోయింది. ఒక ఆమె కాలు దొక్కిండు, ఆమె పట్టుకోపోతా అంటే ఆమె మొత్తం గిచ్చింది ఆమె.
కాలు దొక్కిండా?
ఇక్కడ కాలు దొక్కింది.
చేతులు తీసుకోవడం.
ఈ ఇంత దరిద్రమైన లెక్చరరు ఈ కంకర బోర్డు స్కూల్లో ఉండడం మన దృష్టకరం, మన పిల్లల దృష్ట దురదృష్టకరం. కానీ దరిద్రం ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ కూడా సపోర్ట్ చేయడం అదొక పెద్ద ఇది. ఇక పరిస్థితి చూస్తే పిల్లల పరిస్థితి ఇట్లున్నది, వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఎవరికి చెప్పుకోలేకున్నది. చదువు చెప్తేనేమో ఓ తిరుగున్నది, చెప్పకపోతే ఇంకో తిరుగున్నది. ఇక అట్లున్నది ఇక పరిస్థితి. వచ్చినాక చూద్దాం, ఆయన వస్తున్నాడంట కదా, వచ్చాక ఆయన పరిస్థితి ఏంది, మరి ఎందుకు సార్ ఇట్లా చేస్తారని చెప్పేసి అడుగుదాం. మాట మాట ముచ్చటైతే అడగాలి కాబట్టి అడుగుదాం. ఓకే.
అదే మాకు మాకు కూడా అదే క్వశ్చన్ వేసినాం.
చేసి కరెక్టే, కాకపోతే మీ దృష్టికి వచ్చినప్పుడు మీరు ఏం చేసింది ఇక్కడ? Why don't you inform education officer అంటే ఎందుకు ఇక్కడ ఎందుకు ఇక్కడ మరి ఎందుకు లేడు?
చేయలేదండి.
వచ్చి వాడు ఎందుకు
ప్రేయర్ లో ఉన్నారు కదా సార్, ప్రేయర్ లో లేరన్నారు, ప్రేయర్ లో ఉన్నారు కదా సార్, మరి లేరని అబద్ధం ఎట్లా చెప్పింది సార్ మీరు?
చెప్పలేదండి.
మీరు అబద్ధం ఎట్లా చెప్పారు అంటున్నాను. మీరు రాలేదని అబద్ధం ఎట్లా చెప్పారు?
రాలేదండి.
ఏం చెప్తే పేరెంట్స్ చెప్పినా కూడా మీరు మీ ఇంట్లో చెప్తారా అని అంటున్నాడా?
ఆహా, మీ నాన్న చెయ్యెత్తే కూడా మీరు అట్లనే ఇష్యూ చేస్తారా, ఈ సిక్స్త్ ఎయిత్ వాళ్ళు బాగా ఇష్యూ చేస్తారు అని చెప్పి అంటున్నాను.
ఎవరన్నారా అట్లా? ఒరే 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 ఎవరన్నారా?
ఎవరన్నారు చెప్పు, గట్టి చెప్పు.
హెచ్ఎం సారా? హెచ్ఎం సార్ పేరేం పేరు? అంటే ఈ హెచ్ఎం సారు రవికుమార్ సార్కి సపోర్ట్ చేస్తున్నాడా? ఇక అట్లనే ఉన్నది అన్నట.
అంటే హెచ్ఎం సార్ మీదకి ఏమైనా అయితే కొత్తగా వచ్చింది కదా, నా పేరు పోతుంది ఏమన్నా భయంకి సార్ అట్లా అన్నాడు.
స్కూల్ పరువు పోవద్దని చూస్తారు కానీ ఆడపిల్లలకి ఏమైనా ఏం కాదు ఆయనకి.
ఓకేనా.
అందరికీ నమస్తే, నేను మీ జేఎస్కే. మొన్న బాలల దినోత్సవం రోజు ఒక సంఘటన మన మహబూబాబాద్ జిల్లాలో ఒక అమానుషమైనటువంటి సంఘటన జరిగింది. ఆ సంఘటన పూర్తి వివరాలు ఏంటనంటే, ఒక దుర్మార్గుడు, ఒక టీచర్, ఒక కీచక టీచర్, ప్రభుత్వ పాఠశాలలో చదువు చెప్తున్నటువంటి ఒక టీచరు ఆ పిల్లలపై అసభ్యమైన ప్రవర్తన చేస్తూ, ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తూ, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, వింతైన పొడుపు కథలతో వాళ్ళని ఆ దూషిస్తూ, వేరే విధంగా అంటే వేరే విధంగా అంటే దారుణంగా మాట్లాడుతూ, దుర్భాషలాడుతూ, అంటే ఒక వ్యవస్థని అంటే ఇట్లా ఇతను బ్లైండ్ అని చెప్పుకుంటూ, ఫిఫ్టీ పర్సెంట్ బ్లైండ్ కావచ్చు, బ్లైండ్ అని చెప్పుకుంటూ పిల్లల పైన ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు చెప్పే విధా మాట విధానం వింటే అసలు నిజంగా కంట నీరు వచ్చింది నాకు వెంటనే. ఎమ్మటే మా ab news బృందం అక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, అక్కడ ప్రిన్సిపల్ని ప్రిన్సిపల్ గారిని అడిగి కడిగి పారేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ గారు కూడా ఎంతో, అంటే ప్రిన్సిపల్ కదా ఒక తండ్రి పొజిషన్లో ఉన్నాడు, మరి ఆయన ఎంత బాధ్యత వహించి ఉంటాడో అని చెప్పేసి మేము పిల్లల్ని అడిగితే ప్రిన్సిపల్ ఆలోచన చూడండి, మీ తండ్రి మీ మీద చెయ్యేస్తే పిల్లలు మీరు ఎట్లనే మీ బయట వాళ్ళకి చెప్పుకుంటారా అనే విధంగా ప్రిన్సిపల్ మాట్లాడడం, ఆ ప్రిన్సిపల్ మాట్లాడిన దానికి పిల్లలకి ఎవరికి చెప్పుకోవాలో తెలియక తల్లిదండ్రులకు చెప్పేసి ప్రిన్సిపల్ దగ్గర సమాధానం లేదు. నేను అడిగినాను, మీరు హయ్యర్ ఆఫీసర్కి ఎందుకు, డిఈఓ గారు ఉన్నారు కదా, కలెక్టర్ గారు ఉన్నారు కదా, ఇలాంటి కీచకుల్ని మన స్కూల్లో నడుపుకుంటే ఉన్న పేరు పోతుంది కదా అనే ఆలోచన మరి ప్రిన్సిపల్ గారికి రాలేదు. ప్రిన్సిపల్ గారికి వచ్చినా కూడా ప్రిన్సిపల్ గారు కూడా వెంటనే ఏదో స్పందించి రియాక్షన్ యాక్షన్ తీసుకొని ఆయనని ఇక్కడి నుంచి తొలగించడం, మరి అట్లాంటిదో లేకపోతే ఆ లెటర్ పెట్టడం ఎట్లా ఏదో చేస్తారనుకున్నా. ఆ బాధ్యత కూడా ప్రిన్సిపల్కి లేకుండా మీ తండ్రి అంటే ఎవరైనా సరే వేరే అనుకోవద్దులే కానీ ఓ తండ్రి తన పిల్ల మీద ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తాడా? మీరు ఎట్లా మాట్లాడతారు సార్ ప్రిన్సిపల్ గారు? కరెక్ట్ అయినా అట్లా మీరు మాట్లాడు, మీరు ఆ స్థాయికి తగదు. దయచేసి కలెక్టర్ గారికి డిఓ గారికి చిన్నగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే ప్రిన్సిపాల్ గారు మరియు ఆ టీచర్ రవి ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే అసలు ఇంకోసారి ఈ పొజిషన్లో కూడా రాకుండా సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం. అలా అసలు ఇంకోసారి ఇలాంటి పద్ధతి వాళ్ళకు ప్రతిసారి ఇలాంటి గుర్తుకు రావాలి. ప్రతి పిల్లలు నా ఆడపిల్లలే, నా ఇంటి పిల్లలే, నా కన్న బిడ్డలే అనుకునే వాళ్ళు మాత్రమే ఈ పొజిషన్లో ఉండాలి. ఇంకెంతకాలం ఇట్లా భయపడకుండా పిల్లలు చదువుకోవాలి? చదువుకోవడానికి కూడా పిల్లలు ఎందుకు భయపడాలి? మొన్నటికి మొన్న శ్రీ చైతన్య స్కూల్లో, మన మహబూబాబాద్ శ్రీ చైతన్య స్కూల్లో ఒక కీచక టీచర్, నెల తిరగక ముందే మళ్ళా ప్రభుత్వ పాఠశాలలో ఇంకో కీచక టీచర్. ఒకటి గుర్తుపెట్టుకోండి, కొంతమంది మిత్రులు వచ్చి తను బ్లైండ్ బ్లైండ్ అని చెప్తున్నారు. ఓకే రైట్, బ్లైండ్ అనే వ్యక్తికి కాళ్ళు ఎక్కడున్నాయి ఎట్లా కనబడుతున్నాయి, ఏళ్ళు ఎక్కడున్నాయి ఎట్లా కనబడుతున్నాయి, అసలు ఇవన్నీ ఎట్లా కనబడుతున్నాయి? నెంబర్ వన్, ఇది ఒకటి బ్లైండ్ అని ఓకే. మేము మహబూబాబాద్ టౌన్ సిఐ గారు కట్ల మహేందర్ రెడ్డి గారు మరియు అలాగే డిఈఓ గారు అక్కడ మేము అంటే నేను కూడా మా ab news బృందం కూడా అక్కడ కూర్చొని ఆ ఎవరైతే ఆ టీచర్కి సంబంధించిన రీడర్ హెల్పర్ హెల్ప్ రీడర్ ఎవరైతే ఉన్నారో ఆయనను పిలిపించినాం. ఫస్ట్ వచ్చిన కొత్తలో మరి ఆయన బ్లైండ్ అంటున్నారు కదా, చదువు ఎట్లా చెప్పిస్తున్నారని చెప్పేసి DO గారు ఎస్ఐ గారు అడగడం జరిగింది. అడిగిన తర్వాత ఆ సమస్యకు సంబంధించినటువంటి ఆ ఎవరైతే రీడర్ ఉంటారో ఫస్ట్ ఒక రోజు ఒక అమ్మాయిని పట్టుకొచ్చుకున్నాడు అని చెప్పి తెలిసింది. దాని తర్వాత ఎవరైతే ఇప్పుడు ఈ నారాయణ అనే రీడర్ రీడర్ ఎవరైతే ఉన్నారో మరి నారాయణ అనే అతను అక్టోబర్ వరకే చెప్పిండంట. మరి అక్టోబర్ నుంచి చదువు మరి ఈయననే చెప్తున్నాడు కదా, బ్లైండ్ కదా, ఇంకొకరు వచ్చి తీసుకొచ్చి దింపుతున్నారు బ్లైండ్. మరి అక్టోబర్ నుంచి రీడింగ్ చదువు మరి ఈయననే చెప్తున్నాడు కదా, మరి ఈయన బ్లైండ్ ఎట్లయితాడు? అంటే ఈ యొక్క కేసుని కప్పిపుచ్చడానికి, ఈ సమస్యని పక్కదారి పట్టించడానికి బ్లైండ్ అనే ఒక పేరుని, బ్లైండ్ అనే ఒక మాటని ఇది చేసుకున్నారు. మరి రీడర్ లేకుండా బ్లైండ్ చదువు ఎట్లా చెప్తారనే ఆలోచన మర్చిపోయారా? మరి ఆ నారాయణ గారు చెప్పిన దాని ప్రకారం అక్టోబర్ నుంచి ఈయననే చదువు చెప్తున్నట్టు కదా, మరి అక్టోబర్ నుంచి నీకు రీడరే లేరు, స్కూల్ అటెండెన్స్ ఎట్లా పడుతుంది? అంటే దీనికి ప్రిన్సిపల్ గారు సపోర్ట్ చేస్తా ఉన్నారా? నాకైతే ఏం అర్థం కావట్లేదు. ప్రిన్సిపల్ గారు, మీరు ఇంత బాధ్యత మీ మీద ఉంటే, ఇంతమంది ఇన్ని వందల మంది పిల్లల బాధ్యత మీ మీద ఉంటే మీరు దాన్ని వదిలిపెట్టేసి ఒక కీచకుణ్ణి కాపాడడం కోసం పిల్లల తల్లిదండ్రులతో పోలుస్తారా? తల్లిదండ్రులు ఎవరు అట్లా చేయరు సార్, దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా మన పిల్లలు భయపడకుండా బళ్ళోకి వెళ్ళాలి, చదవాలి, టీచర్ ముట్టుకుంటాడు, ఆ సార్ చూస్తాడు, ఆ సార్ ఇక్కడ ముట్టుకుంటాడు, అక్కడ భయపడి బతకాల్సిన పరిస్థితి మన పిల్లలకి రావద్దు. దయచేసి ఇలాంటి కీచకులు ఎవరైనా ఉంటే ఇప్పుడే మానుకోండి. లేకపోతే మాత్రం మా ab news బృందం ఎక్కడికైనా వస్తుంది, ఎవరినైనా ఎండగడుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. జై తెలంగాణ.